హాయ్ అండి, ఈరోజు నేను మనమున్న ఏజ్ కన్నా ఇంకా యవ్వనంగా కనిపించాలి అంటే మనము రోజువారీ డైట్లో ఏం తీసుకోవాలనేది చెప్తాను. మొదటిగా బెర్రీస్, స్ట్రాబెర్రీస్, రాస్బెర్రీస్, బ్లూబెర్రీస్. వీటిలో ఎక్కువ కొలాజన్ ఉంటుంది. సో దానివల్ల మన స్కిన్ అనేది ఫర్మ్గా ఉంటుంది. ఇంకా ఇది యాంటీ ఆక్సిడెంట్, సో ఫ్రీ రాడికల్స్ని ఫైట్ చేస్తుంది. నెక్స్ట్ అవకాడోస్, ఇవి మన స్కిన్ని స్మూత్గా ఇంకా హైడ్రేటెడ్గా పెడుతుంది. ఇంకా ఇందులో vitamin C and vitamin E అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇంకా గ్రీన్ లీఫీ వెజిటబుల్స్లో ముఖ్యంగా స్పినాచ్, ఇవి కూడా anti oxidants, vitamin C, vitamin E ఉంటుంది. ఇంకా ఇందులో బీటా కెరోటిన్ ఉంటుంది. ఇది ఇదేంటంటే మనకు న్యాచురల్ సన్ స్క్రీన్గా యూజ్ అవుతుంది. Next fatty fishes, salmon, mackerel, ఇంకా బాదం, వాల్నట్స్, చియా సీడ్స్, వీటన్నిటిలో కూడా మోనోసాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి. ఇవి మన స్కిన్ సన్ డ్యామేజ్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. ఇంకా స్కిన్ని సప్పల్గా ఇంకా కొలాజన్ని బూస్ట్ చేస్తాయి. Next green tea, highest anti oxidant, మన స్కిన్ని సన్ డ్యామేజ్ అవ్వకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. నెక్స్ట్ టమాటో, ఇందులో లైకోపిన్స్ ఎక్కువ ఉంటాయి. దీనికి anti inflammatory as well as collagen boosting properties ఉన్నాయి. నెక్స్ట్ స్వీట్ పొటాటో, ఇందులో బీటా కెరోటిన్ అనేది ఎక్కువ ఉంటుంది. So it converts to vitamin A. దీనివల్ల స్కిన్ అనేది ఇంకా మంచిగా ఉంటుంది, సన్ డ్యామేజ్ అవ్వకుండా కొలాజన్ బూస్ట్ చేస్తుంది. నెక్స్ట్ ప్రొమోగ్రానెట్, దీనికి కూడా anti oxidant, anti inflammatory properties ఉన్నాయి. ఇంకా broccoli, it had anti inflammatory, anti aging as well as anti oxidant properties.